యమహో నీ యమ యమ అందం. నీ బక్క హాయ్ గాయ్స్, నా పేరు Sapthagiri, మా ఊరు పుంగనూరు. నేను పొల్యూషన్ ఎక్కడుంటే అక్కడ ఉంటాను. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మా చెల్లి పెళ్లి కుదిరింది. ఈ శుభ సందర్భంలో మీ అందరికీ పెద్ద పార్టీ ఇవ్వదలుచుకున్నాను. ఒక్కొక్కడు ఎన్ని టీలు తాగుతారో తాగండి, ఎన్ని సమోసాలు తింటారో తినండి. Bill is on me, okay? Enjoy, తినండి.
ఏ జాగ్రత్త చూసుకోండి సార్.
అన్న thank you అన్న.
బాస్ డబ్బులు తగలయా?
జీవితంలో ఇడ్లీల కన్నా దెబ్బలే ఎక్కువ తిన్నాను భయ్యా. అయినా ఇప్పుడున్న ఆనందంలో 6th floor నుంచి పడ్డా ఏమీ కాదు, తాజా కూరగాయలా ఉంటా. Anyway thanks for helping me. మీరిద్దరు మా చెల్లి పెళ్ళికి తప్పకుండా రావాలి, ఓకే?
అలాగే.
ఇక్కడి నుంచి దుర్గం చెరుకు ఎలా వెళ్ళాలి భయ్యా?
పే చేయండి, పట్టుకెళ్ళండి.
పే చేసా, వెళ్ళి పట్రా.
గుడ్.
లెక్కెట్లకి చచ్చిపోతాడు ఎదవా.
పే చేయండి, పట్టుకెళ్ళండి.
మళ్ళీ ఏంటి నీ నస?
ఇందులో ఏవేవో కాగితాలు ఉన్నాయి కానీ డబ్బులు లేవు.
కాగితాలే? ఏం ఆడుతున్నాడు రీడు? అరే అరే గిరిగాడు మన బ్యాగ్ కొట్టేశాడు రా.
మరి డబ్బులు?
చలి చలిగా అల్లింది, గిలిగిలిగా గిల్లింది, నీ వైపు మన్నిల్ని మనసు.
రేయ్, ఈ మధ్యలో దూరం ఏంటి? ఇంత దూరం వచ్చి చలిమంట కాచుకుంటామేట్రా?
ఇది చలి మంట కాదన్నా, ఓ అన్నయ్య కడుపు మంట. చేస్తా నా చెల్లి పెళ్లి కన్నుల పంట.
రేయ్ నువ్వు పంట అయినా చేసుకో, పండగ అయినా చేసుకో, కేఫ్లో కొట్టేసింది మా బ్యాగ్ ఎక్కడరా?
మీ బ్యాగా? మీ బ్యాగ్ నేను కొట్టేయడం ఏంటి?
సమోసాలు టీలు ఫ్రీగా తినండి తాగండి అని చెప్పి బ్యాగులు మార్చేసి కనుక్కోవాలనుకున్నా.
అంటే నా బ్యాగు
ఇక్కడుంది నా బ్యాగ్ ఎక్కడరా?
కేఫ్లో పడినప్పుడు బ్యాగులు మారిపోయినట్టున్నాయి.
ఏంట్రా బ్యాగ్ అడిగితే మంట వైపు చూస్తున్నావు?
ఏం లేదన్నా, నా బ్యాగ్ అనుకోని మీ బ్యాగ్ కాల్ చేశా. నా బ్యాగ్ ఇచ్చే కాల్ చేయాలి.
ఎతవా ఒకటా రెండా 75,000 బూడిది పాలు చేసావు కదరా. అయినా నీకు ఇదే పోయగలరా?
75,000
బ్యాగ్ ఎందుకు కాల్చాలనుకున్నావు?
చెప్పే కదన్నా, వారం రోజుల్లో నా చెల్లి పెళ్లి. ఎవడో దరిద్రుడు దానికి లవ్ లెటర్స్ రాశాడు. అవి కానీ మా బావ కంట పెడితే పెళ్లి అయిపోతుందని ఆ లెటర్స్ ఇక్కడికి తీసుకొచ్చి కాల్ చేస్తున్నా అన్న. దయచేసి ఆ బ్యాగ్ ఇచ్చాను, కాల్ చేస్తా.
75,000 కట్టి తర్వాత నీ బ్యాగ్ కాల్చుకుంటావు పూడ్చుకుంటావు నీ ఇష్టం.
ఏంటి బెదిరిస్తున్నావంటే? ఇవ్వకపోతే ఏం చేస్తావు?
సింపుల్ రా, నీ చెల్లి పెళ్ళిలో అక్షంతల బదులు ఈ ప్రేమలేఖలు పంచుతా.
బాబా బాబా అంత పని చేయకు బాబు. మా బావ కట్నం ఇవ్వడానికి నా దగ్గర డబ్బు లేవు, ఇంకా నీకేమిస్తా నా బొందా? డబ్బు కాక ఇంకేమైనా అడగన్నా హెల్ప్ చేస్తా.
అల్లుడు, ఈ వ్యాన్ అమ్మేద్దామా?
చాలా thanks అన్న. దాన్ని వ్యాను అన్న అతి కొద్ది మంది కీర్తి శేషుల్లో నువ్వు ఒకటివి. అది దానికి ఉన్న కండిషన్కి ఎవడైనా దాన్ని వ్యాన్ అంటాడన్నా, నువ్వు తప్ప. అమ్మితే 10,000 కూడా రావు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ముందు బండి తీరా, దారిలో ఆలోచిద్దాం.
ఎలా ఎలా?
ఓకే ఓకే, ట్యాక్సీ అయిపోయింది నా బతుకు. ఓకే, సునకానందం పెట్ షాప్, కుక్క 75,000. ఆ 75,000 నాకేమంటారా? తోక ఊపుకుంటూ మీ చుట్టూ తిరుగుతా.
మేడం గారికి దీని
సార్ 2 రోజులు ఓపిక పట్టారు, సాయంత్రం వరకు ఆగండి, నేను డబ్బుతో.
సార్ కుక్కే సార్.
మీరు వచ్చే ముందే ఒక పెద్ద మనిషి వాళ్ళ అమ్మాయి బాగా ముచ్చటపడి పే చేశారు, పట్టుకెళ్లారు.
వాళ్ళ అడ్రస్ ఏమైనా తెలుసా సార్?
బంజారాహిల్స్లో ఎక్కడో చెప్పినట్టు గుర్తు. వెళ్ళి ఎత్తుకోండి, ఇక్కడ పనిలో ఉన్నాను.
ఇప్పుడు నేను ఇచ్చే సర్ప్రైజ్కి వీళ్ళు షాక్ గురై ఉబ్బి తబ్బి అయిపోతారు అనుకుంటా. అప్ప
ఇప్పుడు ఎలా రా?
అన్న నా సంచిస్తే నేను వెళ్ళిపోతా.
చెప్పా కదరా కుక్క దొరికారు బ్యాగ్ ఇవ్వనని.
దొరికిందిగా,
ఎక్కడా?
ఎక్కడ్రా?
ఇదిగో అన్నా. ఈ కుక్కను గానా నువ్వు తీసుకెళ్లి వదినకి ఇచ్చావంటే నా సామిరంగా ఉంటదే. పరిగెత్తుకుంటూ వచ్చి నేను గట్టి కౌగిలించుకొని సపా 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 అని ముద్దులు పెట్టేదో.
ఒకసారి బండిలో కూర్చుందాం
అబ్బా ఐడియా నచ్చి ఘన సన్మానం అనుకుంటా. Thanks నా.
పద.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే
అలాంటిదే పదా.
ఇటు ఇటు
ఆ లోపల కూర్చున్న తర్వాత
నీకు
దా.
మనం
10 కమాండ్మెంట్.
కుక్కలున్నాయంట.
ఇదిగోరా మనకు కావాల్సిన కుక్క, జాగ్రత్త తీసుకొచ్చి. ఈయనొకడు ఏ టైంలో ఫోన్ చేయాలో తెలియదు. స్విచ్ ఆఫ్ చేసి పడేద్దాం. పట్రా.
అన్న ప్లీజ్ అన్న, కనీసం ఆల్ the best అన్న చెప్పండి అన్న, ధైర్యం వస్తుంది.
తిరిగి రావని తెలిసినా కూడా ఆల్ the best చెప్పడం దండగా.
వామ్మో, తిరిగి రాకపోవడం ఏంటి, నేను వెళ్ళిపోతున్నా పో.
ఎరా బ్యాగ్ వద్దా?
నా చెల్లి పెళ్ళి నా చావుకొచ్చింది. కంట్రోల్ అన్న. నన్న ఒక్క నిమిషం అన్న, చొక్కా మాత్రం నలగకూడదన్న.
మళ్ళీ ఏంట్రా?
ఏ
ఏ నీలా 100 రూపాయలు చొక్కా అనుకున్నామే, branded shirt Armani, please give me the respect my చొక్కా.
ఓకే
అల్లుడు ఇసిరి పారేయండి.
చిన్నగా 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 చిన్నగా. ఎక్కడున్నా అది కుక్కలు. వాళ్ళు దూకబట్టాడు దూకాను, నువ్వెంటిలా ఉన్నావు? దండం పెడతా నన్ను వదిలే తల్లి.
దొరికిందరా?
రక్తం
అన్నా అది కుక్క కాదన్నా, ఎలుగు బట్టికి కుక్కకి క్రాస్ చేసే పుట్టినట్టుందన్నా. అదే పిక్క పట్టుకుని కేజీ కన్నా పెరిగేసిందన్నా. మీకు దండ పెడతాన్నా, చచ్చిపోయేలాగున్నా. హాస్పిటల్కి తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ వేయించాడు, దండ పెడతాను.
ఏమైంది?
కుక్క కరిసింది.
కుక్క కరిసింది.
మూడొచ్చిందా?
కుక్క జోలికి ఎందుకు వెళ్ళావు?
వేయండి.
అన్నా పరిగెత్తండి, ఇది మంచి కసి మీద ఉంది, కొరికేసింది.
రే పరిగెత్తరా రే.
అన్న పరిగెత్తు పరిగెత్తు.
చచ్చిపోయాడంటమ్మా.
చచ్చిపోవడానికి వీలేదే, దూకాల్సిన చాలా ఉన్నాక. ఓ ఓ
వదిలే నన్ను వదిలేయ్యా. అయ్యో బాబాయ్యా, అన్న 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 రక్షించండి అన్న, మీకు దండ పెడతాయ్యా, వదిలేయ్యా.
రే
అన్న అన్న మీకు దండ పెడతా అన్న, మూడు కుక్కలు మెత్తకున్నవన్నీ నమిలేస్తున్నాయన్నా.
ఆ మూడు కుక్కల్లో మన కుక్క ఉందేమో చూడరా.
ఓ పక్క ప్రాణాలే పోతుంటే ఇదే డౌట్ అన్నా. అయ్యో బాబా, కింద చూడాలంటే భయం వేస్తుంది. లాగన్నా, బయటకు లాగు, బయటకు లాగు.
లాగరా.
దున్నపోతు మొక్కుతారా మనిషి అనుకున్నావు.
అలాగనే ఇలా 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 బాగుందా బాగుందా
అరమాని చొక్క ఏంట్రా అడుక్కున్నాడు చొక్కలా తయారైంది.
నాకు విషయం అర్థమైందన్నా. ఒక మనిషి కుక్క కోసం తిరిగి తిరిగి చావడం అంటేనే కుక్క చావంటే. ప్రపంచంలో ఏ అన్నా ఒక చెల్లి పెళ్లి కోసం ఇంతలా కష్టపడున్నాడు. నాకింకా ఓపిక లేదన్నా.
నిన్ను మోసి మోసి మాకు ఓపిక చచ్చిపోయింది.
ఛే, ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఇన్ని కష్టాలా?
చిన్న సలుపు.
రేమా, డ్రై డే రోజు ఫుల్ బాటిల్ దొరికినట్టు ఏం దొరికిందిరా?
అల్లుడు, నువ్వు అదృష్టవంతుడు అల్లుడు, నేను చెప్పానా?
తెలుసుమా.
కరెక్ట్ చెప్పావునా. ఇంకా నా సంచిస్తే నేను బయలుదేరతా.
ఎక్కడికి వెళ్ళేది?
ఏమి
ఆ బాల్కనీలో ఉన్న కుక్క నా దగ్గరికి వస్తేనే నీకు ఈ బ్యాగ్.
ఎలా ఎలా కుక్క తీసుకురాబా, ఎలా
ఏంటెళ్ళేది? అక్కడ చూసావా ఎంత పెద్ద కరెంట్ ఫెన్సింగ్ ఉందో? దాని మధ్యలో పట్టాను అనుకో, షాక్ కొట్టిన కాకిలాగా గిజి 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 అని కబాబ్ అయిపోతా.
మందులాగా బాగానే ఉంటా. ఎలా ఎలా ఎలా
ఏం కాదులేవా, వెళ్ళు వెళ్ళవే.
నా మాట నన్ను మీకు దండం పెడతాను, నా మాట అన్నా అన్నా అన్నా
ఎల్లవా చెప్తుంటే ఎలా
ఏ
అన్నా మీకు దండం పెడితే తట్టుకోలేరన్నా,
కాకంటే కాకి నీ కాకి.
మూసుకునే చెప్పేది విను.
నేను తట్టుకోలేరా.
ఏంట్రా స్నూపీ, ఇక్కడేం చేస్తున్నావు?
అలా వెళ్ళి ఇలా తీసుకొచ్చి ఏంట్రా
నువ్వు ఉండరా, నువ్వు ఉండా. అమ్మాయి
సరే సరే పద పడుకుందాం. పొద్దున్నే జాగింగ్కి వెళ్ళాలి కదా.
అది
అది పొద్దున్న డ్యూటీ ఎక్కాలా?
క్యాచ్ చేసావు.
క్యాచ్ చేసావు.